హీరోయిన్స్ అంటేనే సరదాలు, చట్టుబండలు అవన్నీ ఉంటాయి. పుబ్బులు, పార్టీలు, పబ్బులు ఇవన్నీ ఉంటాయి. కానీ శ్రీదేవి కపూర్, జాన్వీ కపూర్కి మాత్రం ఇలాంటివన్నీ ఏం వద్దు, ఈ బాయ్ ఫ్రెండ్స్, డ్రింకింగ్, పబ్బులు, షాపింగ్స్ ఇవంతా ఇరిటేషన్గా ఉంది. ఇవన్నీ పక్కన పెట్టేసి సినిమాలు కూడా బోర్ కొడితే శుభ్రంగా పెళ్లి చేసుకొని తిరుపతిలో స్వామివారి సన్నిధిలో రోజు ఒకసారి వెళ్ళి వస్తూ ఇంట్లోనే ఉంటూ ఇద్దరిని పిల్లల్ని కని తిరుపతిలోనే సెట్ అయిపోవాలని అనిపిస్తుందట. సినిమాలు మానేసి, షాపింగ్లు మానేసి, చీర కట్టుకొని, ఏటి చీర కట్టుకొని జాన్వీ కపూర్ తిరుపతిలో సెటిల్ అయిపోతుందంట. ఇవన్నీ ఉట్టి మాటలే. ఇవన్నీ చెప్పడానికి బాగుంటాయి, చదవడానికి బాగుంటాయి. మరి ఎందుకురా వీడియో చేసావు అని మీరు అనుకోవచ్చు, కానీ తప్పలేదు. ఆవిడ తిరుపతికి ఇంతకుముందు చాలాసార్లు వచ్చింది. తిరుపతి వెంకన్న స్వామి వారికి ఉన్న క్రేజ్ అట్లాంటిది. పార్టీలు పబ్బులు తిరిగే జాన్వీ కపూర్ మనసుని ఈ మాట మాట్లాడేలాగా స్వామివారు అన్నారు, స్వామివారు చేశారు అంటే అతిశయోక్తి కాదు. అందుకు చేశా వీడియో. సినిమాలు, షికార్లు, పార్టీలు, పబ్బులు, ఈ పార్టీ కల్చర్ అంతా వద్దనుకొని తిరుపతిలో ఉండిపోవాలనుంది అంటుంది కదా, అందుకు చేశా వీడియో. చూద్దాం, ఎనీవేస్ welcome చెప్దాం, ఎప్పుడైనా రానివ్వండి.